Welcome to A K News. May Day ఉత్సవాలకు కార్మికులంతా కదిలి రావాలి. మే ఒకటిన కార్మిక దినోత్సవం పురస్కరించుకొని నిర్వహించే మేడే ఉత్సవాలకు మంథని నియోజకవర్గ పరిధిలోని కార్మికులంతా కదిలి రావాలని గౌతమి కార్మిక సంఘం వ్యవస్థాపకులు కొండెల మారుతి కోరారు. బుధవారం మంథని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కార్మికుల సమస్యలు పరిష్కరించేందుకు ఐకమత్యంగా ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన పేర్కొన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నప్పటికీ వాటి పట్ల కార్మికులకు అవగాహన లేకపోవడంతో అవి దరి చేరడం లేదని ఆయన పేర్కొన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్కు చెందిన బ్రహ్మం స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులచే కార్మికుల దినోత్సవం రోజున ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కార్మిక సంఘాల ప్రతినిధులు రామడుగు మారుతీరావు, రంగు శంకర్, తాటి బుచ్చన్న గౌడ్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
ఒక లారీ దుస్సంఘటనతో తేజో స్ఫూర్తి ప్రదాతలై అప్పటి ప్రజాప్రతినిధుల సహకారంతో మంథనిలో హమాలి సంఘం ఏర్పాటు చేసుకోవడం, ఆనాటి నుండి డెబ్బై తొమ్మిది నుండి ఆ కార్మిక వర్గాలకు, కార్మిక సంఘాలకు, హమాలి సంఘం, ముక్తేశ్వర డివిజన్ సంఘానికి నేను కన్వీనర్గా ఉంటూ చేదోడు వాదోడుగా వాళ్ళకు సహకరిస్తూ ఉండడం జరిగింది. వాటికి నేతృత్వం వహించినటువంటి పెద్దలు వారి వ్యక్తిగత వ్యవహారాల వల్ల కనుమరుగైనటువంటి తరుణం లోపల గత మే ఒకటవ తేదీ ఇరవై మూడవ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నాడు గౌతమి కార్మిక సంఘం, గౌతమి అసంఘటిత కార్మిక సంఘాన్ని మనం ప్రారంభోత్సవం ఫ్రెండ్స్ క్లబ్ లోపల సమైక్య జీవులు, అదేవిధంగా స్ఫూర్తి ప్రదాతలు ఆనాడు బుచ్చన్న గారు, మారుతి గారు, రంగశంకర్ ఇత్యాదుల సమక్షం లోపల చేసుకోవడం జరిగింది. ఆనాటి కార్యక్రమానికి జర్నలిస్టులు, బ్యాంకు సిబ్బంది, అదేవిధంగా మంథని డివిజన్లో ఉన్నటువంటి పెట్రోల్ బంకు వర్కర్లు, రైస్ మిల్లల్లో పనిచేసేవాళ్ళు, కిరాణం కొట్లల్లో పనిచేసేవాళ్ళు, బట్టల కొట్లల్లో పనిచేసేవాళ్ళు, దాదాపు ఇరవై మూడు కార్మిక వర్గాల నుండి చాలామందిని పిలవడం జరిగింది. అయితే ఇంతకుముందే అన్నట్టుగా చైతన్యం అన్నది లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ ఆ కార్యక్రమం దాదాపు వంద ఇరవై ఐదు మందితో వంద ఇరవై నాలుగు మంది అనుకుంటాను సఫలీకృతం జరిగింది. అదే స్ఫూర్తితో మన ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకునే ఒక బాటలో N G O, non government organisation Hyderabad వారితోనే మనకు సాన్నిహిత్యం ఏర్పడ్డది. ఈ కార్యక్రమానికి బ్రహ్మం గారు రావడం కూడా జరుగుతుంది. తద్వారా ఈ గౌతమి అసంఘటిత కార్మిక సంఘానికి ఎవరినైతే మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నామో, మెంబర్షిప్ తీసుకుంటున్నామో, ఆయా సంఘాలకు అనుసంధానంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ పరంగా దాదాపు ఒక ముప్పై ఏడు పథకాలు ఉన్నాయి. ఇంటి నిర్మాణాలు, వైద్యము, విద్య, అయిన తర్వాత ఆకస్మిక ఇది ప్రమాదకరాలు, ఆరోగ్యం, అయిన తర్వాత రిటైర్మెంట్ అయిపోయిన తదుపరి గుర్తింపు ఉన్న వాళ్ళకు ఆ విధంగా రకరకాల కోణాలలో ఒక్కొక్క దాన్ని చూసేది ఉంటే మనకి ఆశ్చర్యం కలిగే విధంగా ఉన్నది. ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను మన మంథని నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మికులు విభిన్న రంగాలలో పనిచేస్తున్న వాళ్ళకు తీసుకుపోవాలన్న స్ఫూర్తిగా, అదేవిధంగా అంతర్జా ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే అంతర్జాతీయ కోణంలో ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. మేడే విశ్వవ్యాప్తంగా జరుగుతుంది. దానికి అనుసంధానంగా మే ఒకటవ తేదీ ఈ సంవత్సరం ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజున మంథనిలో పెద్ద ఎత్తున కార్యక్రమానికి అంకురార్పణ చేసినాం. దాదాపు ఏర్పాట్లు కూడా జరిగాయి. అయితే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ప్రజాప్రతినిధితో మంత్రి మంత్రి గారితో మాట్లాడేటప్పుడు మరి ప్రోటోకాల్ వలన ఇబ్బందులు ఉంటాయి, కార్మికులు ఎండపూట వచ్చిన తదుపరి ఏదైనా ఉంటే ఒడిదొడుకులు ఉంటాయి కదా, మీ కన్వీనియంట్గా మీరు ఏర్పాటు చేసుకోండి, కార్మిక వర్గానికి నా బ్లెస్సింగ్స్ అవి ఉంటాయి. ఆ తదుపరి ఎలక్షన్ల కోడ్ తీసిన తదుపరి వర్షాకాలం రాకముందు మరోమారు ఎప్పుడన్నా కార్యక్రమంతో పాటుగా అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఏదో కోడ్ ఉల్లంఘన అన్నది ఒక సమస్య అన్నది చాలామంది పరోక్షంగా అనేది తెలపడం జరిగింది. అయినప్పటికైనా కానీ కోడ్ ఉల్లంఘన కన్నా కార్మిక క్షేత్రానికి సంక్షేమం తీసుకురావాలన్న ఒక పథకంతో మంథనిలో ప్రభుత్వ పరంగా రిజిస్ట్రేషన్ అయినటువంటి కేవలం హమాలీ సంఘాలు నూట అరవై ఉన్నాయి, పన్నెండు ఆటో యూనియన్స్ ఉన్నాయి, అదేవిధంగా రైస్ మిల్లర్స్ ఉన్నాయి. అయితే దీంట్లో కార్మిక వర్గాల లోపల మూడు నాలుగు విభాగాలు ఉన్నాయి. అయితే మేము అందరినీ పిలవడం జరుగుతుంది ఈ సందర్భంగా గౌతమి అసంఘటిత కార్మిక మండలి తరఫున. ఈ కార్మిక యూనిట్లు వాళ్ళు ఏఐటీయూస్ ఉన్నా, ఐఎన్టీయూస్ ఉన్నా, అదేవిధంగా ఎవరున్నా వారిని అందరినీ ఎలాంటి సంఘాల ప్రస్తావన అనేది కాకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ఈ బాట లోపల జర్నలిస్టుల పాత్ర అన్నది చాలా అద్వితీయంగా ఉంది. అయితే స్పెసిఫిక్గా మంథని పాత్రికేయ రంగం ముఖ్యంగా నిరంతరంగా ప్రజలకు ప్రాచుర్యాన్ని వెలిగిస్తూ సంఘటనలను ప్రభావితం చేస్తున్నటువంటి మంథని ప్రెస్ క్లబ్ ప్రతినిధులతో, అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులతో తీసుకొని మరి మీరు ఆ రోజు పార్టిసిపేట్ అవుతారా లేకపోతే స్పెసిఫిక్గా ఒక డేట్ తీసుకుంటారా అని. వీళ్ళతో పాటుగా బ్యాంకులలో పనిచేసే సిబ్బంది ఉన్నారు. వారు కొంచెం ఈ బ్యాంకు సిబ్బంది అంటే కొంచెం అదేదో అన్నట్టుగా కొంచెం మృదు స్వభావులు, అంటే జర్నలిస్టులు కూడా మృదు స్వభావులు, కొంచెం వ్యత్యాసం వస్తుంది. రైస్ మిల్లు వగేరా వాళ్ళు వీళ్ళు వస్తున్నారంటే ఆ యాంగిల్లో ఎస్బీహెచ్ వాళ్ళు వగేరా ఆ స్టాఫ్ కొంచెం మర్యాద ఉంటుందా, వారిని కూడా అప్రోచ్ చేసి ఎస్బీఐ సిబ్బందితో పాటుగా జర్నలిస్టులను అనుసంధానంగా ఒకటి, కార్మిక వర్గాలైనటువంటి వీరితో ఒకటి చేయాలన్న సంకల్పం మే ఒకటవ తేదీ నాటికి ఏ విధంగానైతే గతంలో ఏది మన నియోజకవర్గ స్థాయిలో మంత్రివర్యులు కృష్ణ యాదవ్ అయిన తర్వాత ఈటల రాజేందర్ గారు అప్పటి వాళ్ళు వచ్చినప్పుడు బృహత్తరంగా బ్రహ్మాండమైనటువంటి ఉత్సాహకత చూపెట్టారు. ఇప్పుడు కూడా అదేవిధంగా చూపెట్టాలని Manthani revenue division, Manthani assembly నియోజకవర్గంలో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మికుల వర్గాలను మీడియా ద్వారా మేము కోరుకుంటూ సాదరంగా ఆహ్వానిస్తాం. ఈ ప్రక్రియలో కార్మిక సంక్షేమం కోసం గౌతమి అసంఘటిత కార్మికుల సంఘానికి సలహాదారులుగా ఉన్నటువంటి రామోజు మారుతి గారు, వారు తాటి బుచ్చన్న గౌడ్ గారు, కొండపాక సత్యప్రకాష్ గారు, వారందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని పెద్దలు ముఖ్యంగా బాసాని రాజయ్య గారు, అటువంటి వాళ్ళ ఆయన అనారోగ్యంగా ఉన్నారు, వారి ప్రమేయం కూడా ఇందు సహకారం తీసుకొని ద్విగుణీకృత ఉత్సాహంతో చేయాలన్న ఒకటి అకుంఠిత దీక్షతో ఇది దీన్ని ప్రజలందరి చేరువకు పత్రికా రంగం మీరు ప్రముఖులు, మాకు ఎప్పుడు కాగడలాగా ఉన్నట్టు ఈసారి ఉండాలి విధంగా మేము విన్నవిస్తున్నాం.